Hi friends, welcome to 5 star rating kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ పండిన మామిడి పండుతో ఒక స్పెషల్ రెసిపీ తయారు చేశాను. చాలామంది బాగా పండిపోయింది పడేయాలనుకుంటారు కదా, అలాంటి మామిడి పళ్ళుతో మనం ఇలాగా స్పెషల్గా తయారు చేసుకోవచ్చు. మామిడి పండు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరు, కానీ ఇలా తయారు చేసుకున్నట్లయితే ఇంకా ఇష్టాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. ముందుగా ఒక మామిడి పండు తీసుకొని కట్ చేసుకోండి. లోపల ఉన్న భాగాన్నంతా మిక్సీలో వేసుకోవాలి. మామిడి పండుతో జ్యూస్ తయారు చేసుకుంటాం, మిల్క్ షేక్ తయారు చేసుకుంటాం, ఇంకా షర్బత్ తయారు చేసుకున్నాం, ఇంకా ఐస్ క్రీమ్ కూడా తయారు చేసుకుంటాం. కానీ ఇలా డిఫరెంట్గా ఎప్పుడూ చేసి ఉండరు, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మొత్తం లోపల ఉన్న గుజ్జంతా మిక్సీలో వేసేసుకోండి. మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది లేకుండా పేస్ట్ లాగా అయిపోవాలి. చాలా మెత్తగా ఉంటేనే మనకి ఈ రెసిపీ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు మైదా వేసుకోండి. ఇక్కడ నేను మైదా తీసుకుంటున్నాను. మైదా ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. హెల్దీగా కావాలనుకునే వాళ్ళు గోధుమ పిండి తీసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఈ పిండిలో బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. అలానే గట్టిగా మరీ కలుపుకోకుండా మెత్తగా ఉండేలాగా కలుపుకోండి. ఒకేసారి నీళ్లు వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోండి. మైదా పిండి కదా, ఇక్కడ మనకి పలచగా అయిపోద్ది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొంచెం నూనె వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టి కనీసం ఒక అరగంట సేపు నానబెట్టండి. గోధుమ పిండి తీసుకున్నట్లయితే కనీసం గంట సేపు అయినా నాననివ్వండి, అప్పుడే మనకి మెత్తగా వస్తాయి. చూడండి, ఇలాగ మెత్తగా అయ్యే వరకు కలుపుకొని మూత పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని పాన్ బాగా వేడి చేసుకోండి. పాన్లో నూనె కానీ నెయ్యి కానీ ఏది వేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ మామిడి పండు గుజ్జు మిక్సీలో వేసుకున్నాం కదా, ఈ మామిడి పండు గుజ్జుని పాన్లో వేసేసుకోండి. నీళ్ళు అసలు వేసుకోకూడదు. మొత్తం పేస్ట్ అంతా పాన్లో వేసుకోండి. పాన్లో వేసిన తర్వాత మంటని మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. అస్సలు హైలో పెట్టుకోకూడదు, మాడిపోద్ది. కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. అలా కనీసం 3 నుంచి 4 నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండండి. చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఉడుకుతున్నట్టుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక మామిడి పండు తీసుకున్నాను కాబట్టి 50 గ్రాములు బెల్లం తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకునే వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. ఆల్రెడీ మనకి మామిడి పండు స్వీట్గా ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకండి. 50 గ్రాములు అయితే సరిపోతుంది.
బెల్లం వేసిన తర్వాత బెల్లం అంతా కరిగి మనకి పాకంలాగా అవి దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 2 యాలక్కాయలు తీసుకొని పౌడర్లా తయారు చేసుకుని వేసుకోండి. నెయ్యి 2 స్పూన్లు. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ బాగా కలిపేసుకొని దగ్గరికి అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియో చివరి వరకు చూసి నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో చేయగలను. ఇలా మొత్తం అంతా దగ్గరికి అయ్యే వరకు కలుపుకొని మనకి హల్వాలా రెడీ అవుద్ది. చూడండి, అస్సలు పానుకు అస్సలు అంటుకోకూడదు. అలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. అలా అని మరీ గట్టిగా ఉంటే మాత్రం మరీ గట్టిగా అయిపోద్ది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూడండి, గట్టిగా అయిపోయింది. మనం పొయ్యి మీద ఉన్నప్పుడు కొంచెం పలచగా ఉంది, చల్లారిన తర్వాత గట్టిగా అయింది. అలా అని మరీ గట్టిగా ఉండేలా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకోండి. చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని వీటిని బాల్స్లా తయారు చేసుకోవాలి. అలాని మరీ చిన్నవి కాదు, మీడియం సైజు ఉండేలాగా బాల్స్లా తయారు చేసుకోండి. ఇలా మొత్తం అన్ని బాల్స్ తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇక్కడ మనం తయారు చేసుకున్న స్టఫింగ్ 5 బాల్స్ లాగా ఉండేలాగా తయారు చేసుకోండి. చిన్నవి కాకుండా మీడియం లాగా ఇలాగా 5 బాల్స్ అవ్వాలి. ఒక మామిడి పండుకి 5 బాల్స్ అయ్యాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టి ఉంచుకున్న పిండి నానిపోయి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. నానిపోయింది అనిపిస్తే దాన్ని బాగా కలిపేసుకొని దీన్ని కూడా 5 పార్ట్ల కింద డివైడ్ చేసుకోవాలి. ఇలా 5 పార్ట్ల కింద డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందు పిండి ముద్దను తీసుకొని ఒక కప్పులా తయారు చేసుకోవాలి. కప్పులా తయారు చేసుకున్న తర్వాత స్టఫింగ్ తీసుకొని దీని మధ్యలో పెట్టుకోవాలి. స్టఫింగ్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని బాగా క్లోజ్ చేసుకోండి. అస్సలు మనకి స్టఫింగ్ బయటకు అనేది రాకుండా ఉండేలాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒక దగ్గర తెచ్చుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇలాగే రెండో దాన్ని కూడా అలాగే మొత్తం అన్నింటినీ తయారు చేసుకోండి. మనకి మాత్రం మామిడి పండు స్టఫింగ్ మాత్రం పలచగా అయినట్లయితే మనకి స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. తయారు చేసుకున్నప్పుడే జాగ్రత్తగా చెక్ చేసుకొని చేసుకున్నట్లయితే స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పిండిని పక్కన పెట్టేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పొడిపిండి జల్లుకొని ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా జాగ్రత్తగా పైన పైనే మనం ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ ప్రెజర్ ఇచ్చినట్లయితే మనకి లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకుంటూ ప్రెజర్ ఇవ్వకుండా ఒత్తుకోండి.
ఒకవేళ స్టఫింగ్ బయటకు వస్తుంది అనుకున్నప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మరీ లావుగా కాకుండా ఇలా ఉండేలాగా చేసుకోండి. పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత దీన్ని వేసేసుకోండి. వెంటనే తిప్పేసుకోకుండా 2 నిమిషాలు చుట్టూరు బాగా ప్రెజర్ ఇచ్చినట్లయితే మనకి వెనక వైపుకు చక్కగా కాలిపోద్ది. ఇప్పుడు దీనిపైన 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు కావాలనుకుంటే నూనె వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కానీ బొబ్బట్టు టేస్ట్ ఉండేలాగా ఉంటుంది. మొత్తం నెయ్యి వేసిన తర్వాత వెనక వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా నెయ్యి వేసుకోండి. రెండు వైపులా కూడా ఎర్రగా అయ్యే వరకు బాగా మనం ప్రెజర్ ఇచ్చినట్లయితే, గరిటతో గట్టిగా నొక్కినట్లయితే మనకి చక్కగా పొంగుతూ వస్తుంది. ఇలా పొంగినట్లయితే మనకి చక్కగా మెత్తగా మృదువుగా ఉంటాయి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. మామిడి పండుతో కూడా మనం స్పెషల్గా బొబ్బట్టు టైప్లోనే తయారు చేసుకున్నాం. దీని పేరైతే నాకైతే తెలీదు, మీకు ఏదైనా పేరు తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మొత్తం అంతా అయిన తర్వాత అన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. మొత్తం అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే త్వరగా అయిపోతుంది. ఎవరైనా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏమీ లేదనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు. పిల్లలు ఆకలి అన్నప్పుడు కానీ లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తయారు చేయాలనుకుంటున్నారా? ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ట్రై చేయండి. మనం కట్ చేసి చూసినట్లయితే లోపలంతా మనకి స్టఫింగ్ స్ప్రెడ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, కట్ చేయగానే మనకి లోపల స్టఫింగ్ చూద్దాం. లోపల స్టఫింగ్ చూసినట్లయితే స్ప్రెడ్ అయి ఉంది. చూసారు కదా, మొత్తం మనకి బొబ్బట్లాగానే మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉంది. దీన్ని తిన్నట్లయితే కంపల్సరీ కూడా టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీకు కనుక నచ్చితే వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఛానల్ సపోర్ట్ అవుతుంది. Like, share, subscribe my channel. Thank you, thank you for watching.